Hello అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే దాన్వి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరిలో డిగ్రీ కాలేజ్ ఆపోజిట్లోనే ఉంటుందండి దాన్వి హ్యాండ్లూమ్స్. చక్కగా మన మంగళగిరి పట్టు చీరలతో పాటుగా ప్యూర్ పట్టు చీరలు ఉంటాయి. అలాగే ట్రెండ్కి తగ్గట్టుగా లేటెస్ట్ ఫ్యాషన్ వేర్ కూడా ఉంటాయండి. మీకు అడ్రస్లో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి మీరు కాంటాక్ట్ అయిపోయినట్లయితే చక్కగా డైరెక్షన్స్ ఇస్తారు. మీరు బల్క్లో శారీస్ కావాలనుకున్నా, సింగిల్ శారీ కొరియర్ కావాలనుకున్నా దాన్వి హ్యాండ్లూమ్స్ మీకు మంచి డెస్టినేషన్గా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, this is Srikanth from Dhaanvi Handlooms. So ఈరోజు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఇది వచ్చేసరికి అండి ప్లెయిన్ శారీ అండి, బార్డర్ ఏమి ఉండదు, బట్ ఇది డబల్ వార్ప్లో హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది
ప్లెయిన్ పట్టు శారీస్లోనే డబుల్ వార్పు.
డబల్ వార్ప్ అండి ఇవి. సో
నేను పెద్ద పట్టు చీరల్లో అంటే పెద్ద బోర్డర్తో చూసానండి. ఇవైతే నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను.
మంచి కల్నేత తీసుకున్నామండి షైనింగ్ కోసం.
షేడ్.
చూసుకోండి, దీని మీద ఈ బొటిక్ వాళ్ళు ఎవరైనా దీని మీద మంచిగా వర్క్ కానీ, ఎందుకంటే డోరియా స్టైల్ కాదు కదా, సో క్లాత్ కూడా చాలా మన్నిగ్గా ఉంటుంది ఇది. సో డబల్ వార్ప్ కాబట్టి సో క్వాలిటీ అయితే బాగుంటుంది. బ్యాక్ని బట్టి దీని మీద ఇంకా కలర్స్, కొత్త కలర్స్ తీస్తాము. సో ప్రజెంట్ అయితే ఈ కలర్స్ తీసామండి. చూడండి, రన్నింగ్ వచ్చేస్తుందండి, ప్లెయినే వచ్చేస్తుంది,
బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేస్తుంది. డోరియా వీవింగ్ మాకు ట్రాన్స్పరెంట్గా ఉంది అని అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ అండి బాగున్నాయి శారీస్.
బాగుంటుందండి.
పట్టు శారీలో డబల్ వార్పు. కలర్స్ అయితే లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
ఇవి సింగిల్ పీసెసే ఉన్నాయండి, సింగిల్ సింగిల్ పీసెసే, మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. చూపిస్తాను క్విక్గా.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసరికి 1700 పడుతుందండి.
1700 రూపీస్కి మనకి ప్లెయిన్ పట్టు శారీ అండి. ఈ శారీ వచ్చి డబల్ వార్ప్లో వచ్చింది కాబట్టి మనకి కాస్ట్ కొంచెం నేత దగ్గర దగ్గరగా వస్తుందండి. డబల్ వార్ప్ అంటే
కొద్దిగా నేత కూడా దగ్గర దగ్గరగా ఉంటుంది కాబట్టి దీనికి మెటీరియల్ కూడా ఎక్కువ పడుతుందండి మనం వార్ప్ చేసుకునేటప్పుడు. పొడుగు కూడా
సో
కాటన్ బై పట్టు అండి ఇది.
ఏదైనా బొటిక్ స్టైల్లో ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ రా మెటీరియల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. లేదు మనం డిజిటల్ కానీ అట్లా డిఫరెంట్గా బ్లౌజ్ ప్లాన్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా రిచ్ లుక్ వచ్చేస్తాయి.
ఎవరికైనా పర్టికులర్ పీస్ బల్క్లో కావాలంటే చేసిస్తామండి. ఈ పర్టికులర్ మోడల్ మీకు రన్నింగ్లో ఉన్నాయి మగ్గాలు ఇవి. ఎవరికైనా బల్క్లో కావాలంటే చేసిస్తామండి, బొటిక్ వాళ్ళకైనా ఎవరికైనా. మల్టిపుల్ కలర్స్, గట్టి నేతలు.
గట్టి నేత పట్టు చీరలు పెద్ద బోర్డర్‌తో ఎట్లా వస్తాయి సేమ్ అండి, అట్లానే ఉన్నాయి. బట్ ఏంటంటే బోర్డర్ లెస్ అనమాట.
కాటన్ బై పట్టు వస్తుందండి, కాటన్ కాదు ఇది.
సో వీటికి మనం లేస్ లాగా ఏదైనా ప్లాన్ చేసినా బాగుంటాయి.
ఇవ్వండి పింక్ కలర్.
కలర్ ఆప్షన్స్ అయితే ఇప్పుడు నేను చూపించే కలర్ ఆప్షన్స్ మాత్రమే ఉన్నాయండి. వీటిలో సింగిల్స్ అవైలబిలిటీ ఉంది, చెక్ చేసి తీసుకోండి. ప్రతిదీ కూడా మనకి షిప్పింగ్ అయితే ఫ్రీ అనండి ధాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి. శారీస్ అన్నీ కూడా చూస్తున్నారుగా, కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయి. పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఎంచుకొని తీసుకోవచ్చు. ప్రతి చోట మనం ప్లెయిన్ శారీస్ చూస్తూనే ఉంటాము, బట్ ఇది డబల్ వార్ప్ అండి. నేత దగ్గర దగ్గరగా వస్తుంది కాబట్టి ట్రాన్స్పరెన్సీ అనేది తక్కువగా ఉంటుంది. బట్ వెయిట్ అయితే లైట్ వెయిటే ఉన్నాయి.
లైట్ వెయిట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, చూసుకోండి. ఇంకొక కలర్ లాస్ట్ కలర్ ఉందండి. మీరు చూసారు కదా, కలర్స్ అన్నీ తీసాము చూడండి.
సో కలర్స్ నచ్చితే మీకు ఇంకా డీటెయిల్ పిక్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
మల్టీ కలర్ జూట్స్ అండి, ప్లెయిన్ అండి ఇది. నార్మల్గా మనము సేమ్ కలర్ మీద జూట్ పోగు మనము వేసుకుంటే వెళ్ళిపోతాం వీవింగ్లో. సో ఇది వచ్చేసరికి పేక మార్చుకుంటా కలరు మల్టీ కలర్ వేసామండి. ఇది మీరు చూసుకుంటే ఇది పళ్ళు అండి. అండ్ మీకు బాడీ మొత్తం ఇలా మల్టీ కలర్ వస్తుందండి, టూ కలర్ వస్తుందండి, లైన్స్ లాగా వస్తుంది.
టూ కలర్స్లో లైన్స్ లాగా,
అండ్ మీకు బ్లౌజ్ చూపించలేదు, ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. సో బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి, చూసుకోండి.
పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్లో.
సేమ్ కలర్లో ఉంటాయి, కాంట్రాస్ట్ ఉంటాయి. ప్లెయిన్ వచ్చేసింది. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి. వీవింగ్ ఈజీ వీవింగ్ కాదండి, ఎందుకంటే మార్చుకుంటూ ఉండాలి ఇది.
సో అన్నీ మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజే వస్తాయి.
అవునండి. ప్రైస్ వచ్చేసరికి 1900 పడుతుందండి.
ఓన్లీ 1900 రూపీస్కి మనకి జూట్ లైన్స్లో డిఫరెంట్ ప్యాటర్న్ అండి. జూట్ లైన్స్ అయితే ఇప్పుడు బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు.
అవునండి.
వాటిలోనే మనం ధాన్వి హ్యాండ్లూమ్స్ నుంచి బోర్డర్తో చూసాము, 150 బోర్డర్తో చూసాము. ఇవైతే పర్టికులర్గా ప్లెయిన్ జూట్స్ అండి, బోర్డర్ లెస్ అనమాట. బట్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ 2 కలర్ కాంబినేషన్స్లో వచ్చాయి, చాలా బాగున్నాయండి. స్టాక్ అయితే లిమిటెడ్ ఉందండి, మరీ ఎక్కువ నేత నుంచి ఇంకా రాలేదు. బట్ ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయి, అప్డేట్ అవుతూనే ఉంటాయి. సో ఉన్నాయి.
రన్నింగ్ మోడల్ అండి, మనకి స్టాక్ వస్తూనే ఉంటాయి. వర్షాల కారణంగా కొంత వీవింగ్ మనము తీసుకురాలేదండి. ఇవి ఈ మగ్గాల మీద ఉన్నాయి ఇంకా కలర్స్. సో ఇంకా ఇవన్నీ అవైలబుల్ కలర్స్ అండి మీకు.
సో ఈ ప్రైస్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు వాట్సాప్ చేసినట్లయితే ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ మీకు ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారండి.
నెక్స్ట్ అండి మరో బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. దీని వచ్చేసరికి సౌందర్య గడి అంటామండి మేము.
మీకు చూడండి, ఇది కూడా బార్డర్లెస్ అండి. So budget friendly sari. So ఇది పళ్ళు వస్తుందండి. అండ్ మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ కల్నేతలో కాంట్రాస్ట్ వచ్చింది. And all over the sari ఇలా చెక్స్ వస్తాయండి. మీరు పెద్ద చెక్స్ అంటారు వీటిని.
థ్రెడ్ చెక్స్, జరీ ఏం లేదు.
గ్యాప్ వచ్చి మళ్ళీ చెక్స్ స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ అలా గ్యాప్ ఇచ్చి సౌందర్య గడి అంటాం వీటిని నేత భాషలో. సో వీటిలో కలర్ ఆప్షన్స్ చూద్దామండి. దీని ప్రైస్ వచ్చేసరికి 1600 పడుతుందండి.
1600.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. అండ్ మెటీరియల్ కూడా దీంట్లో మనం మంచి సిల్క్ వాడామండి. సాఫ్ట్నెస్ మీకు తెలుస్తుంది.
సో లైట్ వెయిట్ ఉన్నాయి, రస్ట్ కలర్లో కూడా ఉన్నాయి కాబట్టి ఈ శారీస్ కూడా ఏ వయసు వరకైనా ఈ ప్యాటర్న్ కూడా చాలా బాగుంటాయండి. చక్కగా కాంట్రాస్ట్ వచ్చేసాయి కాబట్టి వేరే బ్లౌజ్ ఆప్షన్ అవసరం ఉండదు. కలర్స్ అయితే చూస్తున్నారుగా, టాజిల్స్ ఏ కలర్ అయితే వచ్చాయో అది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి.
ఇట్లా ఓపెన్ చేసింది అయితే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది శారీ. అట్లా చూసుకొని తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. బడ్జెట్ రేంజ్ అనే కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరి పట్టులో బేసిక్ మోడల్ తెలిసిన వాళ్ళందరికీ ఇవి తెలిసే ఉంటాయి. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్త కలర్ కాంబినేషన్స్ అనమాట. ఎప్పటికప్పుడు మంగళగిరి పట్టులో మనకి కలర్స్ ఎక్కువ వస్తాయి, కలనేత రంగులు ఉంటాయి కాబట్టి కలర్స్ అయితే ఎక్కువ వస్తాయండి. సో మీరు చక్కగా తీసేసుకోవచ్చు. ఏ కలర్ కావాలనుకున్నా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్ అనేది షేర్ చేస్తారు.
అన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి మీరు చూసుకుంటే.
మంచి పింక్, డార్క్ పింక్కి గ్రీన్,
సిల్క్ పచ్చ గ్రీను, పింక్కి బ్లూ అండి. చూడండి. So number of colour options ఉన్నాయండి. చూసుకుంటే మీకు ఏదైనా నచ్చితే మా కలర్ ఆప్షన్స్ కానీ ఓపెన్ పిక్ కానీ బ్లాక్ కలర్ కూడా చూడండి. ఒక్కసారి ఓపెన్ చేస్తున్నాను.
బ్లాక్లో లైన్స్ అయితే బాగా కనిపిస్తూ ఉన్నాయండి. ఇవైతే జరీ లైన్స్ కాదు, వీవింగ్లోనే వచ్చేసాయి అన్నమాట.
వీవింగ్లోనే వస్తుందండి ఇది.
థ్రెడ్ లైన్స్ చాలా బాగుందండి.
చూడండి బ్లౌజ్ అండి.
బ్లాక్కి గోల్డ్ కలర్ వచ్చేసింది, సూపర్ ఉంది sari.
ఆల్ ఓవర్ the sari చూడండి.
ఓపెన్ చేస్తేనే తెలుస్తుందండి దీని అందము. శారీ చూడండి ఎంత బాగుందో. అలా శారీ అంతా చెక్స్ బాగా కనిపిస్తున్నాయి బ్లాక్లో, మనకి గోల్డ్ కలర్ వచ్చి బ్లౌజ్ వచ్చేసింది అనమాట. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ అండి. కొద్దిగా రంపం బోర్డర్లో మిస్సింగ్ వీవింగ్ అండి ఇది. సో మేము మంచి సాఫ్ట్ సిల్క్ వాడామండి దీంట్లో. వాడిన మెటీరియల్ బయట ఎలా చేస్తున్నారు మనకి వాళ్ళతో అనవసరం అండి. సో మాది వచ్చేసరికి మేము వాడిన మెటీరియల్కి షైనింగ్ చూసుకోండి మీరు, అంత లైట్ వెయిట్ వస్తుంది.
సో మీరు చూసుకుంటే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కింద ఈ రంపం బోర్డర్లో ఏదైతే కలర్ వచ్చిందో అవే మీకు పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది.
చూసుకుంటే దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి. ఇది ప్రైజింగ్ వచ్చేసరికి 2100 పడుతుంది. చూడండి కలర్ అయితే మంచి కింద కొద్దిగా వీవింగ్, ఇది టఫ్ వీవింగ్ అండి. కింద చూసుకోండి కలర్స్ అద్దుకునేటప్పుడు చేస్తామండి. కలర్స్ చూడండి, వాడిన సిల్క్ని బట్టి ప్రైజింగ్ మారిపోద్దండి.
సో ఇది చాలా స్మూత్గా షైనీగా ఉంది,
షైనీగా ఉంటుందండి, సాఫ్ట్ సిల్క్ ఇది.
సో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి అన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తాయండి. చక్కగా మీరు ఎంచుకుని తీసుకోవచ్చు. వావ్, వైట్ అండి, ప్యూర్ వైట్, బిస్కెట్ కలర్ అలా కాదు, ప్యూర్ వైట్కి చక్కటి ఆరెంజ్ అనమాట.
ఇంకా కలర్స్ వస్తాయండి, ఈ మగ్గాల మీద ఉన్నాయి ఇవి. ఇంకా ఫోల్డింగ్ చేయలేదు ఇవి.
సో ఆనియన్ పింక్కి గ్రీన్. ఓకే, ఇది క్రీమ్ కలర్, క్రీమ్కి లైట్ గ్రీన్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
అండి. మాకు పడిన మెటీరియల్కి కానీ ఏదైనా మేము పెట్టిన ప్రైజింగ్ 21 అండి. చూడండి,
మంచి పింక్కి గ్రీన్, రస్ట్ ఆరెంజ్ అండి.
అవునండి, రస్ట్
రస్ట్ ఆరెంజ్కి బ్లూ కలర్. ఎంత బాగుందండి, చాలా బాగుంది కాంబినేషన్.
లో ఎవరికైనా కలర్ ఆప్షన్స్ నచ్చుంటే మాకు స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెట్టండి. సో ఇంక కలర్ ఆప్షన్స్ మోర్ కావాలంటే వెయిట్ చేయండి అండి, మేము వీటిలో వీవ్ చేపిస్తున్నాము, ఇంకా వస్తాయి కలర్ ఆప్షన్స్. బేబీ పింక్ అండి, లైట్ బేబీ
బేబీ పింక్కి గ్రీన్ చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, మీరు చూడొచ్చు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. లుక్ వైజ్ మాత్రం చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తాయండి. వీటిలో కూడా ఇంకా మనకి నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్ అయితే ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా.
ఇవి అయితే కొద్దిగా 1900కి వచ్చేస్తాయండి. ఇది పెట్టిన ఈ చివరిలో
ఈ ఓపెన్ చేయని ఇవి మాత్రం 1900, అవి 2100.
ఇది పెద్దగా వస్తుందండి అక్కడ రంపం. సో దానివల్ల ప్రైస్ వేరియేషన్ 200 వస్తుందండి.
అవునవును అవును,
సో మళ్ళీ రీస్టాక్ చేసామండి ఇవి కలర్స్ లాస్ట్ టైం. సో ఇప్పుడు చూపించబోతున్న మోడల్ వచ్చేసరికి అండి, లాస్ట్ టైం 100 100 బోర్డర్లో చేసామండి. 110 కొలుకులు వస్తుంది, 100 కంటే ఎక్కువే ఉంటుంది. పైన కింద సేమ్ బార్డరు. సో దీంట్లో రీస్టాక్ అయ్యాయండి కలర్స్. లాస్ట్ టైం అయిపోయినాయి, చాలామంది అడిగారు కలర్స్ వస్తాయని. సో దీంట్లో మళ్ళీ రీస్టాక్ చేసామండి. సో రిచ్ పళ్ళు వస్తుందండి. దీని కాస్టింగ్ వచ్చేసరికి 3400 పడుతుందండి. డోరియా స్టైల్ వస్తుందండి, మంచి గోల్డ్ బోర్డర్ వస్తుంది, పైన కింద చూసుకోండి ఈక్వల్ లెంత్ వస్తుంది.
ఈక్వల్ లెంత్.
సో ఇవి బాగా మూమెంట్ ఎక్కువ ఉన్నాయండి. ఇది ఈ టైప్ ఆఫ్ శారీస్ ఇవి. సో అందుకని మనం కలర్ ఆప్షన్స్ ఎక్కువ తీసామండి ఇవి మళ్ళీ మగ్గాల మీద నుంచి.
అన్నీ గోల్డ్ జరీతో వస్తాయి.
అన్నీ గోల్డ్ జరీ ఉంటుందండి, సిల్వర్ జరీ ఉండదండి దీంట్లో.
గోల్డ్ జరీ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చేసిందండి, బాగా అడుగుతున్నారు ఇప్పుడు. సో వీటిలో స్పెషల్ ఏంటంటే బోర్డర్ ఈక్వల్గా ఉంటుంది అనమాట, టూ సైడ్స్ కూడా.
ఇవి మనము నేర్పించేటప్పుడు గంజి పెట్టి నేర్పిస్తామండి ఈ కండ్లకి. అది మీకు చూసుకోండి, స్టిఫ్గా ఉండాలని నిలవాలని మన కుచ్చుళ్ళు అవి ఇవి చేస్తామండి. ఇవి కొద్దిగా గ్రాండ్ శారీస్ కదా ఇవి.
కల్నేత గ్రీన్ చంద్రకాంత కలర్తో. ఈ శారీస్ కూడా ఏ వయసు వరకైనా బాగుంటాయండి. కట్టే తీరును బట్టి, బ్లౌజ్ హైలైట్ చేసిన దాన్ని బట్టి ఈ శారీస్ కూడా చాలా బాగుంటాయండి. చూడండి, డార్క్ పింక్కి గోల్డ్ కలర్.
గోల్డ్ కలర్ అండి.
ప్రతి శారీ కూడా ఓపెన్ చేసేది ఎందుకంటే మీకు సెలెక్షన్ ఈజీగా ఉండటం కోసం. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. క్రీమ్ వైట్కి మరూన్,
చూడండి మెరూన్ అండి, క్రీమ్ వైట్కి. సో క్రీమ్ ఎక్కువ అడుగుతున్నారండి.
చంద్రకాంతకి గోల్డ్. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్స్. దాన్వి హ్యాండ్లూమ్స్లో మనకి ఎక్కువగా స్టాక్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్కువ చూపించడానికి వీలుగా ఉంటుందండి. చూడండి, అలాగే శారీ అంతా మామిడి పిందులు బుట్ట వచ్చింది,
సో ఎవరికైనా వీటిలో కలర్ ఆప్షన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓపెన్ పిక్ కోసం, ఓపెన్ వీడియో కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి రిచ్ పళ్ళు చూడండి,
బాగా కనిపిస్తుందండి మరూన్ మీద, చాలా బాగుంది.
ఓన్లీ ఫర్ 3400 అండి బడ్జెట్. సో అందుకనే మనం ఇవి మూమెంట్ ఎక్కువ ఉంది ఇవి శారీస్ కూడా.
వావ్, బ్లూ చూడండి, రాయల్ బ్లూ ఎంత బాగుందో,
రాయల్ బ్లూకి సీ బ్లూ ఇచ్చామండి కాంబినేషన్.
స్కై కలర్. ఏదైనా కానీ గోల్డ్ జరీ వచ్చేటప్పటికి ఫినిషింగ్ చాలా బాగుందండి. కల్నేత కలర్ ఎంత బాగుందో చూడండి. ఈ కలర్ ఉంది, ఈ కలర్ లేదు అంటానికి లేదండి. అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ మారుతూ ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్.
ఇవి ఎవరికైనా కానీ గిఫ్ట్ పర్పస్కి కానీ చిన్న పెళ్ళిళ్ళలో కట్టుకోవాలన్నా కానీ బాగుంటుందండి ఇది. సింపుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మంచి క్యారీ చేయొచ్చండి ఇది శారీ కూడా.
లైట్ వెయిట్గా ఉన్న లుక్ వైజ్ మాత్రం రిచ్ లుక్ వచ్చేస్తుందండి. గోల్డ్ జరీ వచ్చేసింది. అలా శారీ అంతా బుటీ ఉంది, రిచ్ పళ్ళు ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాబట్టి మనం ఈ బ్లౌజ్తోనే వెళ్ళిపోవచ్చు. చక్కగా నీట్గా స్టిచ్ చేయించుకుంటే. చూడండి ఎంత బాగుందో శారీ.
స్నఫ్కి గ్రీన్ అండి.
ప్రతి శారీ ఏ శారీకి ఆ శారీ అన్నట్టుంది కదండి. ధాన్వి హ్యాండ్లూమ్స్కి మీరు ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సెలెక్షన్ అనేది చాలా ఈజీ అయిపోతుందండి. మంగళగిరి పరిసరాల్లోకి వస్తే ఒక్కసారి షాప్ని అయితే విజిట్ చేసేసేయండి. మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్న మంగళగిరి బేసిస్ రన్నింగ్ బాగుంది కాబట్టి, సేల్ చాలా బాగుంది కాబట్టి మీరు
మాకు హోల్సేల్ కూడా బాగా వెళ్తున్నాయండి. మీకు చూపిస్తాను ఒకసారి. మీకు ఎవరికైనా బల్క్లో కావాలన్నా కానీ శారీస్ మేము ఇవ్వగలమండి. దాని ప్రైజింగ్ వేరే ఉంటాయి. అఫ్కోర్స్ మాది హోల్సేల్ ప్రైజింగే ఉంటుందండి చెప్పేటప్పుడు. ఇంకా దాని మీద అయితే వేరియేషన్ వస్తుందండి. అది కూడా క్వాంటిటీని బట్టి డిపెండ్ అయి ఉంటుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ప్రైస్.
మరూన్కి సీ గ్రీన్ ఎంత బాగుందండి శారీ. చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి ఈ టైప్ ఆఫ్ శారీస్. అలా శారీ అంతా బుటీ వచ్చేసింది. బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్ అయితే ఉందండి. మళ్ళీ మంచి వైట్ మీద కూడా గోల్డ్ జరీ ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. క్రీమ్ వైట్, క్రీమ్ వైట్కి చంద్రకాంత్ ఇచ్చారు. చాలా బాగుంది. బుటీ కూడా చాలా నీట్గా ఉందండి. టూ టైప్ ఆఫ్ బుటీ ఉంది ఈ శారీకి పర్టికులర్గా.
సో ఇవి అవైలబుల్ కలర్ ఆప్షన్స్ అండి. సో వీటిలో చాలా కలర్స్ చూపించాం కాబట్టి ఎవరికైనా ఈ మోడల్ నచ్చుంటే మాకు పింక్ చేయండి అండి. ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ షేర్ చేస్తాము. మంచిగా వాటి నుంచి సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓపెన్ వీడియో, ఓపెన్ పిక్ కోసం కూడా సెలెక్షన్ చేసుకున్న తర్వాత మేము పంపిస్తాము. సో ఇవి వచ్చేసరికి బడ్జెట్ ఫ్రెండ్లీ డిజిటల్ ప్రింట్ అంటామండి. సెమీ డిజిటల్ ప్రింట్ వస్తుందండి. అన్ని బాందిని స్టైల్లో ఉంటుందండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి.
హలో, శారీ అంతా బాగానే వచ్చింది. పళ్ళులో మనకు పిచ్వై ఇచ్చారు, కాంట్రాస్ట్.
పిచ్ why వచ్చిందండి. సో అన్నీ ఇలానే వస్తుందండి. మీ బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బోత్ సైడ్స్ 50-50 బోర్డర్ ఉంది.
శారీ మొత్తం ఇలా వస్తుందండి. బాందిని వచ్చేస్తుంది. డిఫరెంట్గా ఉంటుందండి ఇది. సో ఇంకో కలర్ ఓపెన్ చేస్తున్నాను.
ప్రింట్ గ్యారంటీ ఉంటుంది కదండి.
ప్రింట్ అయితే నా గ్యారంటీ ఉంటుందండి. డిజిటల్ ప్రింట్లో వచ్చినంత కలరు డెప్త్ రాదండి. ఇది semi digital print, budget friendly ఇది. అది చూసుకోవాలి. ఇది ప్రాసెస్ కూడా వేరే. ఇది ఈ ప్రాసెస్ చేసేది కూడా చూడండి.
పళ్ళు,
పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుందండి. And all over the sari మీకు ఇలా వచ్చేస్తుంది, బాందిని వచ్చేస్తుంది.
బాందిని
సో దీంట్లో అవైలబుల్ కలర్ ఆప్షన్స్ చూద్దామండి ఒకసారి.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసరికి 2100 అండి.
2100. బాందినికి ఇట్లా మన కలంకారీ టైప్లో వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ రీస్టాక్ చేసామండి. ఇవి లాస్ట్ టైం పెట్టాము, అయిపోయినాయి. ఇవన్నీ అడుగుతున్నారు బాగా.
సో ఎల్లోకి రెడ్.
చూడండి, మంచి ఎల్లో.
పళ్ళు, బ్లౌజు సేమ్ పిచ్వాయి ప్రింట్స్తో.
పిచ్వాయి వస్తుందండి. ఎక్కువ అడుగుతున్నారండి పిచ్వాయి డిజైన్స్.
సో అలా శారీ అంతా ఇట్లా బాగుందని, ఎల్లో అండ్ వైట్ చాలా బాగుంది. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. గోల్డ్ కలర్ బోర్డర్ అయితే వచ్చేసాయి ప్రతి దానికి కూడా. సో లిమిటెడ్ స్టాక్ ఉందండి, వెంటనే బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన మోడల్ అయితే, మీరు వెయిట్ చేస్తున్నారు ఈ మోడల్ కోసం అనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చండి. కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేయొచ్చు.
సో ఇవి చూసారు కదండి, యాప్లిక్ వర్క్ అండి. మీకు లాస్ట్ వీడియోలో పెట్టాము, అన్నీ అయిపోయినాయి. ఒక 2 పీసెస్ ఉన్నాయి. యాక్చువల్లీ ఇది కూడా మనకి డ్యామేజ్ వస్తే పక్కన పెట్టాము. ఇది మనం మ్యానిక్విన్కి వేసాము బాగుంటుందని. ఒక కలర్ ఆప్షనే ఉంది మన దగ్గర, అన్నీ అయిపోయినాయి, హోల్సేల్లో తీసేసుకున్నారు. సో ఈ మోడల్ ఎవరికైనా బల్క్లో కావాలన్నా కానీ మేము ఇవ్వగలమండి. ప్యూర్ హ్యాండ్లూమే చేపిస్తామండి. లేదు మాకు సెమీలో చేపిమన్నా సెమీలో చేపిస్తాము, అది మీ ఇష్టము. సో ఇవి చూసుకోండి, మీకు లెహెంగా ఆప్షన్స్ అండి. సో మేము స్టిచ్ చేయించిన మా ఓన్ డిజైన్ అండి ఇది. ఫ్యాబ్రిక్ తీసుకొని మేము స్టిచ్ చేసామండి. ఇది ఓనీ కూడా, ఓనీ తీసుకొని దానికి లేస్ వర్క్ నీట్గా లేస్ వర్క్ చేసాము. మీకు మగ్గం వర్క్ ఇచ్చాము చూడండి, స్కాలప్ ఇచ్చేసి బ్లౌజ్కి. ఇది వచ్చేసరికి బ్రైడల్ లెహెంగా అండి. ఇది పట్టు శారీ మీద చేసామండి. ఇది చూసుకుంటే మీకు కింద లేస్ ఇచ్చామండి, మంచి టాజల్స్ కూడా మీకు. ఇవన్నీ హ్యాండ్ వర్క్ అండి. ఇవన్నీ చూడండి, ఇది మొత్తం లేస్ ఇచ్చి మళ్ళీ హ్యాండ్ వర్క్ ఓనీ మొత్తం ఇచ్చామండి. 3 మీటర్స్ ఓనీకి మొత్తం ఇచ్చాం మనం. ఇలా కస్టమైజేషన్ చేయగలం మేము. ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఎవరికైనా కావాలన్నా కానీ ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి. ఇది మొత్తం హ్యాండ్తో చేసిన దర్దోజీ వర్క్. మీరు చూసుకుంటే బ్యాక్ సైడ్ చూసుకోండి, బ్లౌజ్ డిజైన్ కానీ ఏదైనా కానీ మనం ఇలా చేయగలమండి.
ఓకే.
ఎంత మా ప్రోడక్ట్ అండి ఇది, మనం బయట నుంచి తెచ్చింది ఏం కాదు. మా పట్టు చీర మీద ఇలా ఓనీ ఒక్కటి తీసుకొని మనం దానికి ఇలా చేసామండి. అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ ఇవన్నీ మళ్ళీ రీస్టాక్ చేసామండి. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు వీటికైతే. సో మళ్ళీ రీస్టాక్ చేసాము. ఇవి వస్తానే ఉంటే ఫ్యాబ్రిక్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఎవరికైనా ఫ్యాబ్రిక్గా కావాలన్నా కానీ ఇవ్వగలము. సో ఇలా అప్డేట్గా ఉంటుందండి మా షాప్లో. సో చూసారు కదండి మంగళగిరి కలెక్షన్ అండ్ ఇలా పట్టు అండ్ కొద్దిగా డిఫరెంట్గా మీకు ఏమైనా కావాలన్నా కానీ మేము కస్టమైజేషన్ చేసి ఇవ్వగలమండి. ఎందుకంటే మా దగ్గర వర్కర్స్ ఉన్నారు. ఈ యాప్లిక్ వర్క్ కూడా మా ఓన్ వర్కర్స్ అండి వీళ్ళు. మీకు ఏదైనా పర్టికులర్ శారీ మీద ఇది కావాలన్నా కానీ నాకు 2 డేస్ టైం ఇస్తే నేను చేసి ఇస్తానండి వర్క్. అది అంత క్విక్గా చేసి ఇవ్వగలను. కాకపోతే ప్రీ ఆర్డర్ తీసుకుంటామండి. సో మమ్మల్ని ఇప్పటిదాకా సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి.